మరి తెలంగాణలో బీసీ నాయకులు, బీసీ జనాలందరూ ఎక్కడ పోయినట్లు అసలుకి? వాళ్ళకి వాళ్ళ కళ్ళు చెవులు ఏం పనిచేస్తలేవా మరి?
నేను నేనేమంటున్నానంటే ఇవాళ బీసీ ముఖ్యమంత్రి ఒక అవకాశం వచ్చినప్పుడు వాళ్ళు ఎంత ఇవాళ బీసీ నాయకులుగా చెప్పుకున్న వాళ్ళు కులజనన జరగలేదని, లేకపోతే రాజకీయ రిజర్వేషన్లు ఇవ్వలేదని బీజే బీజేపీ మరి కాంగ్రెస్ ఇచ్చిందానండి? కాంగ్రెస్ ఈ సుదీర్ఘకాలం ఈ దేశాన్ని పరిపాలించి కాకా కాలేజ్ కమిషన్ నుండి మొదలుకుంటే మండల్ కమిషన్ దాకా అమలు చేయింది కాంగ్రెస్ పార్టీ కదా. ఇవాళ బీసీలను ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒక్కసారి ముఖ్యమంత్రి కానీ ఏంది కాంగ్రెస్ పార్టీ కాదా? మరి ఇలా కులగణన చేసిందా కాంగ్రెస్ పార్టీ? ఇవాళ కులగణన గురించి మాట్లాడుతుంది కదా, మరి మొదటి మొదటి తీర్మానం చేయాలి కదా వాళ్ళు, మొదటి సంతకం కులగణన మీద పెట్టాలి కదా, ఎందుకు పెట్టలేదు? బీసీలు ఎందుకు మాట్లాడతలేరు? కేవలము బస్సు ఫ్రీ దాని మీద పెట్టిండ్రు, కా ఆరోగ్యశ్రీ మాద ఇవన్నీ ఉన్నాయి కదా. ఇప్పుడు ఆరోగ్యశ్రీ అనేది అప్పుడే ఎప్పుడో ఉంది, దాన్ని ఎన్హాన్స్ చేసాను అంతే. కానీ బస్సు ఫ్రీ అనేది పెద్ద పెద్ద పథకమైనట్టుగా, అదో పెద్ద విప్లవమే విప్లవాత్మకమైన పథకమైనట్టుగా దాన్ని తీసుకొచ్చి అసలు కులగణన అనేది కాదు ముందు సంతకం పెట్టాల్సింది. మరి కాంగ్రెస్ పార్టీ ముందు కులగణన మీద ఎందుకు సంతకం పెట్టలేదు? వాళ్ళు హామీ ఇచ్చారు కదా, ఎందుకు బీసీలు అడగతలేరు? బీసీ సంఘాలు ఏమైనాయి, ఎక్కడ పోయినాయి, ఏ మూలకు పడినాయి? ఇలా కులగణన చేయని కాంగ్రెస్ పార్టీ మీద, దాని మీద మొదటి సంతకం పెట్టని కాంగ్రెస్ పార్టీ మీద ఎందుకు నిలదీయడం లేదంటున్నాను ఈ సందర్భంగా. ఇవాళ కులగణన చేయకుండా, కులగ రాజకీయ రిజర్వేషన్లు బీసీలకు ఇవ్వకుండా ఇవాళ వీళ్ళు వీళ్ళు ఏ డిమాండ్ అయితే పెడుతున్నారో ఆర్ కృష్ణయ్య లాంటి వాళ్ళు కానీ, జాజుల శ్రీనివాస్ లాంటి వాళ్ళు కానీ, ఇవాళ కాంగ్రెస్ పార్టీ గత డెబ్బై ఐదు సంవత్సరాలలో అరవై ఏళ్ళు పరిపాలించినప్పుడు ఇవాళ చేయని పని కాంగ్రెస్ ఇవాళ చేయకపోతే ఫస్ట్ మీరు ఎందుకు అడుగుతలేరు? మొదటి సంతకము ఇవాళ కులగణన మీద ఎందుకు కాంగ్రెస్ పార్టీ చేయలేదు? ఆ నిర్ణయం ఎందుకు చేయలేదు? ఇవాళ ఎందుకు బీసీ నాయకులు ఎక్కడ ఉన్నారు, ఎందుకు సైలెంట్గా ఉన్నారు, బీసీ మేధావులు ఎందుకు మాట్లాడతలేరు అంటున్న ఈ సందర్భంగా.
అంటే బీసీ నాయకులంతా కుమ్మక్కయ్యారు అనుకోవచ్చా?
బీసీ మేధావులు, బీసీ నాయకులంతా ఇవాళ కుమ్మక్కు కావడం వల్లనే బీసీ నినాదం వెనకబడిపోయింది. ఇవాళ బీసీ ముఖ్యమంత్రి వెనకబడిపోయింది. ఇవాళ బీసీల వైఫల్యం కారణంగా, బీసీ నాయకత్వ వైఫల్యం కారణంగా, బీసీ మేధావుల వైఫల్యం కారణంగా ఇవాళ బీసీ ముఖ్యమంత్రి ఎజెండా వెనకపోయింది.
ప్రజలు నష్టపోతున్నారు కదా
ఇవాళ అంతే, నేను అదే అంటున్నా కదా, బీసీ ముఖ్యమంత్రి మీరు తీసుకుంటే కులగణన మీరు చేయలేరా? బీసీ ముఖ్యమంత్రి ఎజెండా బీజేపీ కనుక బీసీ ముఖ్యమంత్రి అయితే మీరే తీర్మానం చేయొచ్చు కదా. మీరు బీసీ బీసీ సంఘాల నాయకులు ఇక్కడ ఈ తెలంగాణ రాష్ట్రంలో మొదటి మొదటిగా కులగణన పెట్టండి, బీసీ బీజేపీ మేము దా దాన్ని ఎజెండాగా తీసుకొని మేము అందరూ సపోర్ట్ చేస్తాం, బీసీని ముఖ్యమంత్రి చేసి మనమే కులగణన చేద్దాం మీ తెలంగాణలో అనుకోవచ్చు కదా. ఎందుకు అనలేదు? ఎందుకు ఆ విషయాన్ని చర్చ పెట్టలేదు? కాబట్టి ఇవాళ నేను ఒకటే మాట్లాడదలుచుకునే సందర్భంగా చెప్పదలుచుకున్నా, బీసీ ముఖ్యమంత్రి అనేది ఒక గొప్ప అవకాశంగా గొప్ప అవకాశం ఇవాళ బీసీలకు ఒక హిస్టారికల్ హిస్టారికల్ అవకాశాన్ని బీసీలే కాలదనుకున్నారు, బీసీ మేధావులే దానికి సపోర్ట్ చేయలేకపోయింది.
రాష్ట్రానికి.
కాబట్టి ఇవాళ రెడ్లు తిరిగి ఉమ్మడి ఆంధ్రప్రదేశంలో అధికారంలో ఉన్న నలభై ఏళ్ళు అధికారంలో ఉన్న రెడ్లు తిరిగాయి ఇవాళ మళ్ళీ తెలంగాణలో కూడా అధికారంకి వచ్చారు. అంటే వెలమలభై రెడ్లు వచ్చినంత మాత్రాన ఇవాళ మార్పు వచ్చినట్ట?
మార్పు అంటే ఏంటిదండి? మార్పు అంటే రెడ్డి వెలమ నుండి కాకుండా అధికారము గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఈ అగ్రవర్ణాల నుండి అధికారం కాకుండా కొత్త వాళ్ళకు అవకాశం ఇవ్వడం మార్పు.
అంటే మీరు ఇండైరెక్ట్గా బీసీ CM అనేది ఖచ్చితంగా ముందుండాలి అంటారు
హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ఇప్పటికే చెప్తున్నా నేను. బీసీ హన్ జనం పక్షాన బీసీలు యాభై రెండు శాతం వాళ్ళకు తెలంగాణలో మొదటిసారి కాంగ్రెస్ రూపంలో అధికారం రావాల్సి ఉండే, ఇది రాలేదు.
జనపక్షాన.